అమరావతికి సంబంధించి ఏదైనా ఒక వార్త అది తెలుగుదేశం వాళ్ళకి వ్యతిరేకంగా అనిపించుంటే తక్షణం ఎగబడి పెద్ద ఎత్తున కింద కామెంట్లు పెట్టి రకరకాలుగా తిడతా ఉన్నారు. కానీ ఐదు సంవత్సరాల పాటు మొట్టమొదటి అమరావతి ప్రారంభించినప్పుడు అది సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అని భారీ ఎత్తున వీళ్ళు హైప్ చేసి అనేక దేశాల వాళ్ళు అందులో పాల్గొంటున్నారని చెప్పిన అప్పుడు రియల్ ఎస్టేట్ మార్కెట్ బాగుంది, చంద్రబాబు నాయుడు యొక్క ఇమేజీ బాగుంది. ఆ టైంలో రైతులంతా కూడా భూములు ఇచ్చారు. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడుని ఒక్కడే మనం బాధ్యులు చేయలేము. అక్కడ రాజధాని ఏర్పడటం వల్ల అక్కడ మనం భూములు ఇస్తే మన భూములు మంచి రేట్లు పలుకుతాయి, మన జీవితం బాగుంటుందని చెప్పి కూడా రైతులు కూడా ఆశించారు. సో ఇక్కడ రైతులు కూడా భాగస్వామ్యులు అందులో. ఈ రోజు ఏదన్నా మార్కెట్ పడిపోయినా లేకపోతే అమరావతి పూర్తి కాకపోయినా అందులో బాధ్యత వీళ్ళు కూడా ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే వీళ్ళందరినీ కొన్ని మాటలు చెప్పి ప్రభుత్వం యొక్క హామీలు ఇచ్చి ల్యాండ్ పూలింగ్ చేసిన తర్వాత ఐదు సంవత్సరాల్లో మొదటి ఐదు సంవత్సరాల్లో పూర్తి చేయలేకపోవడం, తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయలేకపోతున్నాడు గనక జగన్మోహన్ రెడ్డి మీద పెద్ద ఎత్తున రైతుల చేత తిరుగుబాటు చేయించడం అనేది జరిగింది. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ఆ ప్రాజెక్టును పక్కన పెట్టి ఏదో రైతులకు అన్యాయం చేయాలని కాదు, ఆ ప్రాజెక్టు సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ కాదని ఇప్పుడు అందరికీ అర్థమవుతా ఉంది. లక్ష కోట్ల రూపాయలు తను ప్రారంభించిన ప్రాజెక్టు కోసం తీసుకొచ్చి ఖర్చు పెట్టడం ప్రజాధనం, దానివల్ల అక్కడ ఒక ఇరవై ఏళ్ళకి కానీ అభివృద్ధి కనిపించదు. ఎందుకంటే మనం కొన్ని నగరాలని నిర్మించేటప్పుడు కేవలం బిల్డింగ్ నిర్మించడం వల్లనే నగరాలు నిర్మితం కావు, అక్కడ ప్రజలకు ఉపాధి అవకాశాలు అవన్నీ ఉండాలి. కనుక అవన్నీ చేయటం జగన్మోహన్ రెడ్డి బాధ్యత కాదు, ఇతను ప్రారంభించిన ప్రాజెక్ట్ అది. అందుకని దాన్ని వదిలేసి కేవలం రాజధాని కావాలి కనుక ఆ రాజధానికి కావాల్సింది విశాఖపట్నంలో రిషికొండ మీద ఒక సెక్రటేరియట్ భవనం కట్టాడు. ఆల్రెడీ ఇక్కడ అసెంబ్లీ భవనం ఉంది, కోర్టు భవనాలు ఉన్నాయి, సరిపోతాయి అనుకున్నాడు అతను. సో అయితే ఏంటంటే అతను దురుద్దేశం ఆపాదించి అతని మీద తీవ్రంగా ఆ వ్యతిరేకంగా ఉద్యమాలు చేయించడం ద్వారా అమరావతి ఎక్కువ ప్రాధాన్యత పొందింది. అంటే జగన్మోహన్ రెడ్డి వస్తే అది పాడవుతుంది, చంద్రబాబు నాయుడు అంటే బాగుంటుంది అని చెప్పి ఒక అభిప్రాయం ఏర్పడింది. సో ఓకే, మంచిదే. ఇప్పుడు జగన్ చంద్రబాబు నాయుడు వచ్చాడు, సంవత్సరంన్నర పైగా గడిచిపోయింది. అయితే అమరావతికి సంబంధించి అసలు మరీ ఈ మధ్య కాలంలో ఎలాంటి వార్త కూడా రావట్లేదు. సో రైతులంతా కూడా ఈ పాటికి క్రమక్రమంగా చంద్రబాబు మాటల మీద విశ్వాసం కోల్పోయినట్టు కనిపిస్తుంది. వాస్తవానికి రియల్ ఎస్టేట్ భూ భూమి కూడా పడిపోయింది. అంతకుముందు చంద్రబాబు మాటల మీద ఉన్న విశ్వాసం ఇప్పుడు రైతుల్లో కనపట్టలేదు. ఇంకొక నలభై వేల ఎకరాలు స్వాధీనం చేసుకుంటాం అని చెప్పేసి చెప్పినప్పుడు కూడా రైతులు ఎదురు తిరుగుతున్నారు. ఇప్పుడు ఉన్న వాటికే రిటర్నబుల్ ప్లాట్స్ సరిగ్గా కేటాయించలేదు, మళ్ళీ ఇంకా నలభై వేల ఎకరాలు స్వాధీనం చేసుకుంటే ఇక్కడ ఈ ప్లాట్కి వాల్యూ తగ్గిపోతుంది, ఇక్కడ వ్యవహారాన్ని పూర్తి చేయకుండా ఆ కార్యక్రమం మంచిది కాదని చెప్పి రైతులు ఎదురు తిరిగారు. దాంతో ప్రభుత్వం ఒక అడుగు వెనకేసినట్టుంది. అది కాకుండా ఎప్పుడైతే ఈ పూలింగ్ మధ్యలో కూడా కొన్ని కొంతమంది రైతులు పూలింగ్కి పొలం ఇవ్వలేదు.
దాంతో ఏదైతే రిటర్నబుల్ ప్లాట్ ప్లాట్స్ ఇస్తామని చెప్పేసి రైతులకు చెప్పారో ఆ రిటర్నబుల్ ప్లాట్స్ విషయంలో పూలింగ్ లేని చోట వీళ్ళు ప్లాట్లు ఇవ్వడానికి ప్రయత్నించడం, అక్కడికి వెళ్ళినప్పుడు రైతులు అక్కడ ఆ రైతులు ఇవి పూలింగ్లో లేదు, మీరు స్వాధీనం చేసుకోవడానికి వీల్లేదు అంటాం. సో ఇక్కడ రిజిస్ట్రేషన్స్ కూడా కష్టం అయిపోతున్నాయి. సిఆర్డిఏ ఆఫీస్కి వెళ్తే సిఆర్డిఏ ఆఫీసులు ఇంతకుముందు లాటరీ ద్వారా మీకు ప్లాట్లు కేటాయిస్తా ఉన్న వాళ్ళు ఈరోజు లంచం అడుగుతున్నారని చెప్పి రైతు జేఏసీ నాయకుడు కిషోరు తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నారు. సిఆర్డిఏ అధికారులు గజం కింద అని చెప్పేసి లంచం అడుగుతున్నారు. ఇంతకుముందు ఏదో లాటరీ లాటరీ ద్వారా తీస్తాం, మీ అదృష్టం కొద్దీ మంచి చెడ ప్లాట్లు వస్తాయని చెప్పిన వాళ్ళు ఈరోజు డబ్బులు ఇచ్చిన వాళ్ళకి మంచి చోట ప్లాట్లు ఇస్తున్నారు, ఇవ్వని వాళ్ళకి సుదూరంగా దూరంగా ఇస్తున్నారు అని చెప్పి ఆయన ఆరోపిస్తున్నాడు. సిఆర్డీ అధికారులు డైరెక్ట్గానే మీకు అమరావతి రావటం వల్ల కోట్లు వస్తున్నాయి కదా, మాకు యాభై లక్షలు లంచం ఇస్తే ఏమైంది, ఇన్ని గజాలు ఉన్నాయి కనుక ఇన్ని గజం కింద ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారని చెప్పి కిషోర్ ఆరోపిస్తున్నాడు. అంతేకాకుండా చిన్న చిన్న సన్నకారు రైతులు సిఆర్డీ ఆఫీస్కి వెళ్తే వాళ్ళ వ్యవహారమే పెద్దగా పట్టించుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి ఏ లంచం రాదు కనుక పట్టించుకోవట్లేదు. ఏంటంటే మేము చంద్రబాబు నమ్మి ఇలాగ పొలాలు ఇచ్చామని చెప్పేసి వీళ్ళు బోరుమంటుంటే చంద్రబాబు గారిని నమ్మితే మేమేం చేయగలం, పోయి ఆయన్ని అడగండి అంటున్నారు. సో ఈ రకం ఈ క్రమంలో యుగంధర్ అనే రైతు ఒక ఇరవై ఐదు ఎకరాల పొలం తను పూలింగ్లో ఇచ్చేస్తే ఆయనకు రావాల్సిన ప్లాట్లు ఇంతవరకు రాలేదని చెప్పి ఆయన మీడియాలోకి కూడా వచ్చాడు. ఆల్రెడీ ఒక రెండు ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి తల ప్రాణం తోక్కొచ్చింది. మూడో ప్లాట్ వేరే చోట ఇచ్చారు. ఆ ప్లాట్ దగ్గరికి వెళ్తే అక్కడ రైతు నేను ఇది ల్యాండ్ పూలింగ్లో ఇవ్వలేదని చెప్పేసి అని చెప్తున్నాడు. సరే మేము బ్యాంక్కి వెళ్తే మీకు ల్యాండ్ పూలింగ్లో ఏది ఇవ్వలేదు, ఏది ఇచ్చారో తెలియదు, మీకు లోన్లు ఇవ్వలేమంటున్నారు. వ్యవసాయం చేసుకోవడం ఆగిపోయింది, బ్యాంక్ నుంచి లోన్లు పొందలేకపోతున్నాం. ఈ రిటర్నబుల్ ప్లాట్లు సవ్యంగా మాకు చేరలేదు. ఈ రిటర్న్ ప్లాట్లు కూడా ఆ రోజుల్లో వెయ్యి గజాలు ఒక చోట తీసుకుంటారా, రెండు వందల యాభై గజాలు విడివిడిగా తీసుకుంటారని వాళ్ళు అడిగినప్పుడు వెయ్యి గజాలు ఒకే చోట ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి వీళ్ళు అనుకొని వెయ్యి గజాలు ఒకే చోట తీసుకున్నారు. ఇప్పుడు దాన్ని విభజించడానికి విభజించి అమ్మడానికి వీల్లేదంటున్నారు. ఒకే వెయ్యి గజాలుగా కొనుక్కునేవాడికి ఎవడు సగం రేటు కూడా అడగట్లేదని రైతులు బాధపడతా ఉన్నారు. ల్యాండ్ పూలింగ్ లేని చోట్ల మాకు ప్లాట్లు ఇస్తున్నారు, మాకు వాటి గురించి ఏంటని చెప్పేసి రైతులు అడిగినప్పుడు ల్యాండ్ పూలింగ్ లేని చోట్ల మీకు ప్లాట్లు ఇస్తున్నప్పుడు కూడా మేము వాళ్ళ మీద భూసేకరణ చట్టం ప్రయోగించి ల్యాండ్ పూలింగ్ చేసుకుని మీకు ప్లాట్లు ఇస్తామని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. కానీ వాస్తవానికి ఈ భూసేకరణ చట్టానికి సంబంధించి ఇంతవరకు నోటిఫికేషన్ లేదు. దాంతో రైతులు మరింత ఆందోళన పడుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఆ యుగంధర్ అనే రైతు ఆల్రెడీ మీడియాకు కూడా వచ్చాడు, దానికి ఎవరు సమాధానం చెప్పలేదు. సో ఈ చంద్రబాబు నాయుడు గారు అక్టోబర్ పదమూడో తారీఖు సిఆర్డీ ఆఫీసు ఓపెన్ చేయడానికి వచ్చినప్పుడు రైతులంతా కూడా అడిగారు, మా సమస్యలు ఈ విధంగా ఉన్నాయి, ఏమిటి ఏం చేయాలని. మీ సమస్యలన్నీ పరిష్కరిస్తాను, ఒక కమిటీ వేస్తాను, నారాయణ మంత్రి గారు నారాయణ, పెమ్మసాని చంద్రశేఖర్, శ్రవణ్ కుమార్తో కమిటీ వేస్తానని చెప్పేసి ఆయన వెళ్ళిపోయారు. ఇంతవరకు ఆ కమిటీ ఒక్క వ్యక్తిని కూడా పిలిచి, ఒక రైతుని కూడా పిలిచి అడిగింది, వాళ్ళ సమస్యలు పరిష్కరించింది లేదు. సో దీంతో అసలు రియల్ ఎస్టేట్ భూమి పడిపోవటం, అమరావతికి సంబంధించి ఆ ప్లానుకు సంబంధించి మొత్తం ప్రతి రూపాయి అప్పు తీసుకోవాల్సి రావడం, అప్పులు దొరకడం కష్టం అవటం, ఇన్ని సమస్యలు అమరావతికి ఆల్రెడీ ఉన్నాయి. అక్కడ వాటర్ ల్యాగింగ్ అని ఇంక ఇతర సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ కూడా రైతులను కూర్చోబెట్టి వాస్తవాలు చర్చించి, ఎందుకంటే ఇక్కడ ఇందులో రైతులు భాగస్వామ్యం ఉన్నట్టే, రైతులు కూడా ఆశపడిచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే కాదు, ఒకప్పుడు ఐదు లక్షలు పది లక్షల రూపాయలు ఆ అమ్మకాలు ఉన్న భూమి ఇవాళ కోటి రూపాయలకు వెళ్ళింది. కనుక అంతా కూర్చో కూర్చోబెట్టి వాస్తవాలు చర్చించి చేయవలసిన కార్యాచరణ రూపొందించాలి. ఈ విషయం బయటకు వస్తే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ఇమేజ్ తగ్గుతుందేమో, అమరావతి కట్టలేకపోయాడని లేదా అమరావతి వెనకబడిపోయిందని వస్తుందేమో అని చెప్పేసి ఆయన దీని పరిష్కారం కోసం వెతుకుతున్నట్టు కనిపిస్తుంది. కానీ ఈలోపు నారాయణ వీళ్ళంతా కూడా మరొక మూడేళ్ళు అమరావతి పూర్తవుతున్నారు, ఓ వేగ్ స్టేట్మెంట్ ఇస్తున్నారు. రైతులే అడుగుతున్నారు, మరో మూడేళ్లలో అంటే ఇప్పటి వరకు మీరు ప్రభుత్వం స్టార్ట్ చేసిన నుంచి మూడేళ్ళ లేకపోతే ఇక్కడి నుంచి మూడేళ్ళ, బహుశా ఇక్కడి నుంచి మూడేళ్ళు అయితే ఆల్రెడీ మీ టర్మ్ అయిపోతుంది, రేపు జగన్మోహన్ రెడ్డి రావచ్చు, జగన్మోహన్ రెడ్డి వస్తే నాకు ఇదంతా ఎందుకు, నేను స్టార్ట్ చేశానా, నేను ఎందుకు ఈ భారం మోయాలి అనే అవకాశం ఉంటుంది. అప్పుడు మేము రైతులు లబోదీపం అనాలి. ఈలోపు మీరు దీనికి ఒక పరిష్కారం చేసి ఒక దారి చేయండి అని చెప్పేసి అంటున్నారు. అంతేకాకుండా ఒకవేళ ఎలాంటి పరిస్థితులు ఏ దారి చేయనప్పుడు మేము వెంటనే మళ్ళీ టెంట్లు వేసి జగన్మోహన్ రెడ్డి మీద ఎట్లా పోరాడామో అదేవిధంగా మీ మీద పోరాడాల్సి వస్తుందని చెప్పేసి జేఏసీ వాళ్ళు అంటున్నారు. సో దీని విషయంలో ముందుకు వెళ్ళాలంటే పరిస్థితులు రియల్ ఎస్టేట్ మార్కెట్ డౌన్ అవటం, ఇతర రకరకాల దేశాల నుంచి వచ్చి ఇందులో ఇన్వాల్వ్ చేస్తాం అనుకున్న వాళ్ళు ఎవరు రాకపోవడం, ఇలాంటి వాస్తవ పరిస్థితులు కొన్ని ఇబ్బందికరమైనవి ఉన్నాయి. అప్పులు పెద్దగా దొరక్కపోవడం, ఎన్ని అప్పులు చేసినప్పుడు కూడా అక్కడ విపరీతమైన పెద్ద ప్రాజెక్ట్ అయింది. సో ఇటు వెనక్కి రావాలంటే చంద్రబాబు నాయుడు ఇమేజ్కి ఇబ్బంది అవుతుంది. సో ఈ రైతులు పక్క నుంచి మా సమస్య ఏంటని ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో వాస్తవ పరిస్థితులు చర్చించి అందరి సమస్యలు పరిష్కరించాల్సిన అవసరం అయితే ఉంది.